आवाज दो, आवाज दो,
నేను doctor Pramila, retired R M O one from Gandhi hospital. నేను బీయింగ్ ఒక డాక్టర్గా ఒక మూడు ప్రశ్నలు వేయదలిచాను. ఒక డాక్టర్గానే కాకుండా ఒక తల్లిగా నేను మూడు ప్రశ్నలు, ఒక స్త్రీగా మూడు ప్రశ్నలు ఈ సమాజాన్ని అడగదలిచాను. భారతదేశానికి స్వతంత్రం వచ్చిందన్నారు, డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయిపోయింది. ఎవరికి స్వతంత్రం వచ్చింది? గాంధీ మహాత్ముడు చెప్పాడు, అర్ధరాత్రి ఆడది క్షేమంగా ఇంటికి చేరితేనే అసలైన స్వతంత్రం అన్నారు. అంటే దీని అర్థము ఇంతమంది గుండె తల్లి గుండెల్లో నిలబ నిద్రపోతున్న తొమ్మిది నెలల బిడ్డలకి రక్షణ లేదు, ఆరు బయట ఆడుకుంటున్న ఆరు సంవత్సరాల బిడ్డకి రక్షణ లేదు, ఒక ప్రాణాలు నిలబెట్టే డాక్టర్ అమ్మకి రక్షణ లేదు, పశువులు పశువులకి కూడా ప్రాణాలు పోసే ఇంకో డాక్టర్ అమ్మకి రక్షణ లేదు. ఎవరికి రక్షణ ఉంది? సో భారతదేశానికి స్వతంత్రం రాలేదు, ఇంకా ముందు వస్తుందో కూడా తెలియట్లేదు. మొన్న పశువుల డాక్టర్ అమ్మ, నిన్న ఇవాళ మనుషుల డాక్టర్ అమ్మ, రేపు ఏ డాక్టర్ అమ్మ, ఇంకెవరు పోవా పోదలిచారు? సో ప్రజాప్రతినిధులకి చెప్తున్నాను, స్వతంత్రం మీకు వచ్చిందా, మీ బిడ్డలకు వచ్చిందా, ఎవరికి వచ్చింది? మాకు సమాధానం చెప్పాలి. తర్వాత రేపు రక్షాబంధన్ ఉంది. రక్షాబంధన్ అంటే ఏంటి? మమ్మల్ని అన్న లేకపోతే తమ్ముడా నన్ను రక్షించు. కానీ అన్న తమ్ముడితో కూడా రక్షణ లే ఉండట్లేదు ఇంట్లో ఆడపిల్లకి. ఈ ఘోరాలు కూడా మనం ఎన్నో విన్నాం కదా. తర్వాత మూడో ప్రశ్న, బేటీ బచావో బేటీ పడావో అని నినాదాలు ఇచ్చారు. మీ నినాదాలని మేము స్వీకరించి బేటీని చదివిస్తున్నాం. కానీ బేటీ బచావో ఎక్కడ?
ఎవరు రక్షించాలి? నేను అందుకే ఒకటే చెప్పదలుచుకుంటున్నాను, మేము బిడ్డల్ని కనమండి, మాకు బిడ్డలు కనాలని లేదు, ఎవరు రక్షించే నాదుడు లేడు కదా. కాబట్టి మేము బిడ్డల్ని కానీ కామాంధుల చేతిలో పెట్టి బలి చేయడం ఎందుకు కదా? అందుకని మేము బిడ్డల్ని కనం. సృష్టిని ఎలా నిలబెట్టుకుంటారో నిలబెట్టుకోండి. మేము అదే. తర్వాత ఆ కలకత్తాలో డాక్టర్ అమ్మ షీజ్ ప్రతి పేషెంట్ని ఒంటి గంట రాత్రి చూసి వాళ్ళ ప్రాణాలు బాగున్నాయా క్షేమంగా ఉన్నాయా చూసి పోయి పడుకుంది. ఏంటండి ఆమెని అంత అమానుషంగా? ఒకటే మేము అడుగుతున్నా, ప్రాణాలు పోసే డాక్టర్ అమ్మని చంపిన అంటే హీనాతిహీనంగా బ్రూటల్ యాక్ట్ ఖండిస్తూ, అదే విధంగా ఎవరైతే అందులో ఉన్నారో, నేను ఒక్కడే అంటలేదు, అందులో ఎంతో మంది ఉన్నారు, వాళ్ళందరినీ బయటికి లాగాలి, వాళ్ళని అదే విధంగా శిక్షించాలి. అంతవరకు మా పోరాటం, మా గొంతు, ఆమె గొంతుని నులిమేశారేమో కానీ మా గొంతులు మాత్రం ముందుకు పోతూనే ఉంటాయి, మేము వాయిస్ ఇస్తూనే ఉంటాము. Thank you.
Justice.
We want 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 We want.
Justice. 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 Justice.
ఈ గత తొమ్మిదవ తారీఖు నాడు మరి కలకత్తాలో డ్యూటీ డాక్టర్ మీద జరిగినటువంటి అఘాయిత్యము, మరి ఆమె యొక్క అవయవాలను కూడా, ప్రైవేట్ పార్ట్స్ అన్ని కూడా మరి చిందరవందర చేసి ఆమె కళ్ళల్లో గాజులు కూడా, అంటే ఒక అద్దాలు కూడా విరిగిపోవడము, చేతి వేళ్ళు కూడా విరిగిపోవడము, మరి ఈ అవయవాలను నిడిచి అత్యంత కిరాతకంగా ఆమెని హత్య చేసినటువంటి మరి ఎవడైతే సంజయ్ రాయ్ ఉందో వాడితో పాటుగా ఇంకా ఎవరు ఎవరున్నారో ఇప్పటికే సిబిఐ గవర్నమెంట్కు అక్కడున్న పశ్చిమ బెంగాల్ మమతా బెనర్జీ గారు సిబిఐకి అప్పగించారు. కాబట్టి వెంటనే వాడిని అత్యంత కఠినంగా శిక్షించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఎవరైతే భారతదేశం మొత్తం ఈరోజు డాక్టర్లు డిమాండ్ చేస్తూ ఉన్నారో వారికి రక్షణ కల్పించాలని, అదేవిధంగా వారి యొక్క డ్యూటీలో వాళ్లకు సపరేట్గా క్యాబిన్ ఉండాలని చెప్పేసి వారు రక్షణ కల్పించాలని ఈ దేశంలో ఉన్నటువంటి ఆయా రాష్ట్రాల ప్రభుత్వాలకు మరి ప్రభుత్వాలకు విన్నవిస్తూ ఉన్నారు. దానికి డాక్టర్లందరికీ భారతదేశంలో గత ఈ మూడు నాలుగు రోజుల నుంచి మరి వాళ్ళు విధులు నిర్వహించి ఇవాళ మరి పోరాటానికి చేస్తున్నటువంటి డాక్టర్స్ అందరికి కూడా మరి మేము మద్దతు ఇస్తున్నాము. ఓబీసీ సెంట్రల్ కమిటీ మరి జాతీయ మహిళా సమాఖ్య తరఫున ఈ సందర్భంగా వచ్చే నెల ముప్పై నుంచి మేము పెద్ద ఎత్తున ఈ చైతన్యం తీసుకుపోగలగాలని చెప్పేసి మా యొక్క సంఘాలకు, మా ప్రజలకు, మరి మహిళలకు అందరికి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాము. ఇది అత్యంత దారుణమైనటువంటి దుర్గ దుర్ఘటన. ఇది ఢిల్లీలో నిర్భయను చూసినాము, మళ్ళా ఈరోజు కలకత్తాలో మళ్ళీ ఇంకో నిర్భయ వచ్చింది. అంటే గడిచిన ఒక పదేండ్లలో రాజకీయ నాయకులు కావచ్చు.